Good morning Vestige sir. నా పేరు కృష్ణయ్య.
Good morning
మాది కిరా నేను కిరాణం షాప్ చేసుకుంటూ పార్ట్ టైం వెస్టేజ్ వ్యాపారం చేస్తున్నాను. ఆ క్రమంలోనే చిన్న నరసింహ కురవపల్లె అన్న నాలుగు నెలలు రెగ్యులర్గా ముందుకి చేన్లకి, తర్వాత ఆరోగ్యానికి ప్రతి నెల మూడు వేల ఐదు వందలు తీసుకున్నాడు. కన్సిస్టెన్సీ ఆ విధంగా తీసుకోవడం వల్ల ఐదో నెల మూడు వేల ఐదు వందల రూపాయల వస్తువులు ఫ్రీ వచ్చినాయి అనమాట. బయట మనకి ఎవరు కూడా ఒక రూపాయి కూడా ఇయ్యరు. అన్న కూడా మాట్లాడుతాడు, వినండి అన్న మాటల్లోనే.
గుడ్ మార్నింగ్ sir. నా పేరు వచ్చేసి చిన్న నరసింహులు, జోగులాంబ గద్వాల జిల్లా. నేను నాలుగో నెల వాడినా, నేను ఐదో నెల నాకు పురి వచ్చింది. మనం అదే బయట కిరాణా షాప్లో కొన్నామనుకో సార్, ఇవి ఒక చాక్లెట్ కూడా రాదు సార్. ఇది ఒక చాక్లెట్ కూడా మనకు ఉచితం ఇయ్యరు. మనకి ఇది ఎస్టేట్ కంపెనీలో నాలుగు నెలలు వాడితే ఐదో నెల వచ్చింది మనకి పురి వచ్చింది సార్. ఇది ఎవరైనా వాడుకోవచ్చు. ఇవి ఏం కెమికల్ గిమికల్ ఏమి ఉండవు, చాలా ఆరోగ్యం ఉంటుంది, మంచిగా ఉంటుంది సార్. ఇది బాగుంటుంది, అందరం వాడుకోవచ్చు సార్.
అందరూ వాడుకోవచ్చు కదా సార్.
ఇదైతే బాగుంటుంది. నేను అడుగు మందులు కూడా పై మందులు అడుగు మందులు వేసినాను. నాకు ఈ కాళ్ళ నొప్పులకి, నెత్తి నొప్పులకి, నా తల నొప్పులకి, నాకు మెల్ల నొప్పులకి, గ్యాస్ ఫామ్కి అన్నీ వాడినా సార్. దీనిలో బాగుంటుంది సార్. దీనిలో అయితే మంచిగా ఉంటుంది.
విష్ వెల్త్ సార్, మీరు కూడా వాడుకొని మీరు కూడా ఇటువంటి ఫ్రీ ఆఫర్స్ పొందగలరని చెప్పి మా యొక్క మనవి.
మీరు కూడా వాడుకోవచ్చు మనవి.
Okay sir.